హలో అండి అందరికీ నమస్కారము ఇప్పుడు మనము ఆ శివుడి పాట పాడుకుందామండి ఎండి కొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా జోలే పట్టుకొని తిరిగేటోడా జగాలను గాసి జంగముడా కంటా నగరాలన్నీ దాసినోడ కంటి చూపుతో సృష్టిని గడిపేటోడా ఆది అంతాలు లేనివాడా అండ పిండ బ్రహ్మాండాలు నిండినోడా విశ్వేశ్వరుడా భీమా శంకరా ఓ కారేశ్వరా శ్రీకాళేశ్వరా మారజారాజేశ్వరా ఎండికొండాలు ఏలేటోడా అడ్డబుట్టు శంకరుడా జోలే పట్టుకొని తిరిగేటోడా జగాలను గాసే జంగముడా కంఠానగరాలన్నీ దాసినోడా కంటి చూపుతో సృష్టిని గడిపేటోడా ఆది అంతా ఆలు లేనివాడా అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా గండా దీపాలు ఘనముగా వెలిగించేరే గండాలు పాపమని పబ్బతులు పట్టేరే పబ్బతులు పట్టేరే లింగన రూపాయి తంబాన కోడెను కట్టిన వారికి చుట్టానివే తడిబట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కుని వేలే విములాడ రాజన్న శ్రీశైల మల్లన్న ఏ పేరున పిలిచిన గాని పలికేటి పలికేటి దేవుడవి కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడపిల్లనిచ్చి తీరు తీరు పూజల మా ఇంటి దేవుడవే ఎండి కొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా జోలే పట్టుకొని తిరిగేటోడా జగాలను గాస జంగముడా కంటా దాసినోడా కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా ఆది అంతాలు లేనివాడా అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా నరులకు అందని నీ లీలలు చిత్రాలులే లీలలు చిత్రాలులే కొప్పుల గంగమ్మ పక్కన పార్వతమ్మ ఇద్దరి సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే ముక్కంటీశ్వరుడవే నిండొక్క పొద్దులు దండి దండిన విద్యాలు మనసారని ముందు పెట్టినమే కైలాసవాసుడ కరుణాల దేవుడ కరుణించమని నిన్ను వేడుకుంటామే త్రిలోకపు అధిపతి వినివురా అధిపతి వినివురా శరణని కొలిచిన వరములని చేదురా అభిషేక ప్రియుడా ద్వైత్వా భాస్కరుడ దేవాన దేవుళ్ళు మెచ్చినోడ ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా అనంత జీవకోటి నెలినోడా నీవు ఆత్మలింగాన్ని విరమాయలోడా కోటి లింగాల దర్శనమిచ్చినోడా కురువి వీరన్న వేదరికి చేరినోడా నటరాజ నాట్య వాడేటోడా నాకు పామును మెడ చుట్టు చుట్టినోడా నాగాభరణుడా నంది వాహనుడా కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా భీమా శంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజా రాజేశ్వర ఎండికొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా జోలే వట్టుకొని తిరిగేటోడా జగాలను గాస జంగముడా కంటా నగరలాన్ని కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా ఆది అంతాలు లేనివాడా అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా నాగాభరణుడా నంద ఎండి కొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా జోలే పట్టుకొని తిరిగేటోడా జగాలను జంగ